సారథి గారికి మరియు రాష్ట్ర సంఘటన మంత్రి శ్రీ మధుకర్ గారికి మరియు రాష్ట్ర కార్యదర్శి సారథి మేడం గారికి, జోనల్లో సభ్యత్వ ఇన్ఛార్జు నాకు ఎడమవైపు వచ్చినటువంటి వారు అంకారెడ్డి గారు, మన జిల్లా ఇన్ఛార్జ్, సభ్యత్వ నమోదు సంబంధించినటువంటి జిల్లా ప్రముఖ మురళీనాయుడు మరియు సహప్రముఖమైనటువంటి కోటి యాదవ్ గారు, తర్వాత వేదిక మీదకి వచ్చినటువంటి ఎక్స్ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు, అసెంబ్లీ కన్వీనర్ శ్రీరాములు గారు, కో కన్వీనర్ నాగరాజ్ గౌడ్ గారు, మన సీనియర్ సత్యకుమార్ నాయకులు మన పంపమతన్న గారు, పార్టీ సీనియర్ నాయకులు గోవిందరాజ్ గౌడ్ గారు, ఇటువైపు చంద్రన్న గారు మరియు చెన్నబసప్ప గారు, ఇంకా కూర్చున్నటువంటి అందరూ కూడా సర్పంచ్ గౌస్గార్లకి, మండలాధ్యక్షులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. భారత్ మాతాకి. ఆలస్యమైంది, క్షమించాలి. ఉదయం నుంచి కర్నూలు, ఎమ్మిగనూరు, పత్తికొండ మీటింగ్ చూస్తూ వస్తున్నాం. ముఖ్యంగా కార్యకర్తలారా, ఇది సభ్యత్వ నమోదు సంబంధించిన కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా సభ్యత్వం మనం చేసుకుంటూ ఉంటాం. మనందరూ అందరూ కూడా ఆ సభ్యత్వ కార్యక్రమాలు ముందున్నాం. ఈ రోజు జిల్లాలో కూడా ఆదోని ముందంజలో ఉంది, కానీ మనకు ఉన్నటువంటి శక్తి సరిపోదు, ఇంకా మనం సభ్యత్వం పెంచాలి. కాబట్టి మనందరం కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళాము. క్షమించాలి, నాకు గొంతు పట్టుకుంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. భారత్ మాతాకి.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ మధుకర్జీ గారికి, జిల్లా అధ్యక్షులు నీలకంఠ గారికి, అలాగే ఎంపీపీ పంపాపతి గారికి, జైన్ గారికి, కన్వీనర్ మిగతా వాళ్ళందరికీ కూడా, స్టేజ్ మీద ఉన్న ఉన్న పెద్దలందరికీ కూడా, ఎందుకంటే చెప్తే ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం కోసం వచ్చినటువంటి నాయకులకందరికీ కూడా, ఇక్కడ ఎవరు కార్యకర్తలు లేరు, అందరూ నాయకులు ఉన్నారు. నాయకుల్ని మాత్రం, ముఖ్యమైన నాయకుల్ని మాత్రమే ఈరోజు పిలిచాం. మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి ఈ సందర్భాన్ని ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి. భారతీయ జనతా పార్టీ ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి ప్రాథమిక సభ్యత్వాన్ని నమోదు చేసుకుంటది. ఆరు సంవత్సరాల తర్వాత అందరి నమోదు, అందరి సభ్యత్వం క్యాన్సిల్ అవుతుంది.
మళ్ళీ ఫ్రెష్ గా మనం కార్యకర్తల్లాగా నమోదు చేసుకోవాలి. ఈ నెల మూడవ తారీఖున సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారు మొదటి సభ్యత్వ నమోదు చేసి ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు దేశమంతా అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, అన్ని ఊర్లలో, అన్ని గ్రామాల్లో జరపబోతాం. ప్రతిష్టాత్మకంగా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకు ప్రతిష్టాత్మకం అంటున్నానంటే భారతీయ జనతా పార్టీ ఆషామాషి పార్టీ కాదు. ఏదో ఒక రాష్ట్రంలోనూ రెండు రాష్ట్రాల్లో ఉండే పార్టీ కాదు. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో బలమైన పార్టీ, అత్యధికంగా ప్రాథమిక సభ్యులు ఉన్నటువంటి అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలోనే పెద్ద పార్టీ కాదు, ప్రపంచంలోనే పెద్ద పార్టీ. గతంలో మనం చేసిన సభ్యత్వాలు అన్ని కలుపుకుంటే పదకొండు కోట్ల మంది సభ్యులున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇంతింతై వటుడు ఎల్లై అని పార్టీ రోజు రోజుకు పెరుగుతూ ఇంకా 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 సభ్యులు తీసుకుంటూ ముందుకెళ్తా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మళ్ళీ ఒకసారి ప్రాథమిక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు పొద్దున్నుంచి కూడా కర్నూలులో ఒక సమావేశం, రెండు నియోజకవర్గాలకు సంబంధించి, కర్నూలు కోడుమూరు నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే ఎమ్మిగనూరులో ఒక సమావేశం, ఎమ్మిగనూరు మంత్రాలయం నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే సాయంకాలం పత్తికొండలో ఒక సమావేశం, పత్తికొండ ఆలూరు నియోజకవర్గాలకు సంబంధించి నేను మూడు సమావేశాలు పూర్తి చేసుకుని పార్టీ పెద్దలందరూ కూడా ఈ రోజు ఆదోని నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని, సభ్యత్వ నమోదును పరిశీలించడానికి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలతో రాబోయే పది రోజుల పాటు సభ్యత్వాన్ని మూడు విడతలుగా చేస్తా ఉన్నాం. మొదటి విడత రాబోయే పది రోజుల్లో, పదకొండు రోజుల్లో పూర్తి అవుతుంది. కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ సభ్యత్వాన్ని ఒక పది రోజులు చేస్తాం, మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఇంకోసారి చేస్తాం.
ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆదోనిలో చేపట్టాలని, ఆదోని నియోజకవర్గంలో సుమారుగా ఒక లక్ష మందిని భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేర్చుకోవాలని లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ లక్ష్యాన్ని వందకు వంద శాతం చేరుతాం. ప్రజలకందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి దగ్గరగా ఉన్నవాళ్ళు, అవినీతి లేనటువంటి రాజకీయాలు చూడాలనుకున్న వాళ్ళు, వంశపారంపర్య రాజకీయాలు కాకుండా నాన్న ఎమ్మెల్యే, కొడుకు ఎమ్మెల్యే, మనవడు ఎమ్మెల్యే, ఇటువంటి రాజకీయాలు కాకుండా వారసత్వ రాజకీయాలకు దూరంగా రాజకీయాలు చేయాలనుకుంటున్న వాళ్ళు, అలాగే స్వచ్ఛమైన పరిపాలన, పారదర్శకమైనటువంటి పరిపాలన, భారతీయ జనతా పార్టీ పరిపాలన నచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యులుగా, ప్రాథమిక సభ్యులుగా చేరాలని మీ అందరి ద్వారా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. చాలా మంది అంటారు సభ్యత్వం వచ్చి తీసుకుంటారా అని. అవసరం లేదు. మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేవలం ఒక phone number double eight double zero double zero twenty twenty four ఇది నెంబర్. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, చివరిలో రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దానికి ముందు ఎనభై ఎనిమిది నాలుగు సున్నాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు అనే ఒక నెంబర్ని మీరు మిస్డ్ కాల్ ఇస్తే చాలు, మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ లో ఓపెన్ చేస్తే దాంట్లో మీ డీటెయిల్స్ అని, మీ పేరు, ఊరు, మీరు ఏ ఏ రకమైనటువంటి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఏం చేస్తుంటారు, ఇవన్నీ డీటెయిల్స్ దాంట్లో నింపి దాన్ని అప్లై చేస్తే చాలు. కేవలం ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషంలో మీకు రసీదు వస్తుంది. అదేవిధంగా మీకు మెంబర్షిప్ కార్డు డిజిటల్లో వస్తుంది. చాలా మంది అనుకుంటారు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలంటే ఏదైనా ఫీజు కట్టాల్సి ఉందా అని. అట్లాంటిది ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి కట్టుబడిన ఎవరైనా సరే ఉచితంగా ఎటువంటి ఫీజు ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ ఎవరికి చెల్లించాల్సిన అవసరం లేకుండా ఈ సభ్యత్వాన్ని పొందే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ లో బలోపేతం చేసే దిశగా గతంలో ఆంధ్రప్రదేశ్ లో మాకు ముప్పై ఏడు లక్షల మంది సభ్యులున్నారు, ప్రాథమిక సభ్యులు. దాన్ని కనీసం ఐదు రెట్లు పెంచుకుని భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ లో బలమైన రాజకీయ శక్తిగా రూపుదిద్దే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ సభ్యత్వ నమోదుని ప్రతిష్టాత్మకంగా చేపట్టాం.
రాబోయేటువంటి అన్ని కార్యక్రమాలని కూడా, రాబోయే అన్ని ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీని ఒక బలమైన శక్తిగా రూపొందించి ప్రజలు అనుకున్నటువంటి, ప్రజలు కోరుకుంటున్నటువంటి, ప్రజలు సంతోషపడేటువంటి పాలనే భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంతో కలిసి, మిగిలిన పార్టీలతో కలిసి ప్రజలకు సేవ చేయాలనే బలమైన లక్ష్యంతో ఈరోజు ఈ సభ్యత్వం నమోదు చేస్తా ఉన్నాం. నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ దగ్గరికి వస్తారు. వీధుల్లో తిరుగుతాం, ఇంటింటికి వెళ్తాం, గ్రామాలకు వెళ్తాం. ప్రతి ఒక్కరికి కొన్ని కూడా సభ్యులు కండని అభ్యర్థిస్తాం. కార్యకర్తలు రాలేకపోతే కూడా, అన్ని చోట్లకి చేరలేకపోతే కూడా ప్రజలే దయచేసి ఒక చిన్న మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా, లేదా నరేంద్ర మోదీకి సంబంధించినటువంటి ఒక యాప్ ఉంది, నమో యాప్ అంటారు దాన్ని. ఆ నమో యాప్ ని డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా కూడా మీరు సభ్యత్వ నమోదు చేయవచ్చని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. కార్యకర్తలకందరికీ, నాయకులకందరికీ చెప్తా ఉన్నా, మనం కేవలం సభ్యులైతే సరిపోదు. వంద మంది సభ్యులని మీరు చేర్చితే మీకు క్రియాశీలక సభ్యత్వం వస్తుంది. అప్పుడు మీరు పార్టీలో ఏ పదవికైనా అర్హులవుతారు. కేవలం మనం మాత్రమే చేసి చాలా మంది అనుకుంటారు, మనం మాత్రమే సభ్యులుగా చేరి ప్రశాంతంగా ఉంటే నాకు ఆ పదవి ఇవ్వండి, ఈ పదవి ఇవ్వండి, నాకు ఆ హోదా ఇవ్వండి, ఈ హోదా ఇవ్వండి అంటే భారతీయ జనతా పార్టీలో ఒప్పుకోరు. మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి, నేను గుర్తు చేస్తున్నా మీ అందరికి కూడా. గతంలో కరెక్ట్ గా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల కిందట సభ్యత నమోదు కార్యక్రమం చేసినప్పుడు నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మీకు అందరికీ గుర్తుండదు, ఆ కర్నూలు పార్లమెంట్ లో అంతా కూడాను భారతీయ జనతా పార్టీ సభ్యులు కంటని వాల్ రైటింగ్లు కొన్ని వందల సంఖ్యలో రాయించిన, పెద్ద సంఖ్యలో సభ్యులుగా చేర్చిన. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ నాకు ఎన్నో హోదాలు ఇచ్చింది, బాధ్యతలు ఇచ్చింది. ఈరోజు ఎమ్మెల్యేగా ఒక కార్యకర్తగా ఉన్న నన్ను భారతీయ జనతా పార్టీ గుర్తించి ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇస్తే మీ అందరి ఆశీస్సులతో మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తే మిగతా తెలుగుదేశం, జనసేన, భారత జనసేన రెండు పార్టీల సహకారంతో తోడై కూటమిలాగా ఏర్పడి ఈ రోజు నేను ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడుకోనున్నాను. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, పార్టీ మనకేం చేసిందని కాదు, పార్టీకి మనం ఏం చేశామన్నది గుర్తుంచుకోవాల్సిన అంశం. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ఆలోచన చేయండి. మొదట దేశం, చిట్ట చివర నేను అనే సిద్ధాంతానికి కట్టుబడి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ రోజు పనిచేస్తా ఉన్నారు. మాకు హోదాలు ఇస్తే పనిచేస్తాం, పార్టీ పదవులు ఇస్తే పనిచేస్తాం, లబ్ధి చేకూరిస్తే పనిచేస్తాం అనేటువంటి సిద్ధాంతం కాదు భారతీయ జనతా పార్టీది. భారతదేశ సేవలో దేశం కోసం త్యాగానికి సిద్ధపడ్డ కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త. సమాజం కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడ్డ కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త. కఠోరమైన దీక్షలాగా పార్టీ పనిని ఎవరు చేయగలుగుతారో వాళ్ళకు అన్ని అవకాశాలు ఇవ్వడానికి పార్టీ సిద్ధంగా ఉంది. పార్టీ మీకు పదవులు ఇవ్వడానికి, పార్టీ మిమ్మల్ని గౌరవించడానికి, పార్టీ మీకు అన్ని రకాల హోదాలు ఇవ్వడానికి, మిమ్మల్ని పూర్తి స్థాయి రక్షించుకోవడానికి, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకోవడానికి పార్టీ సిద్ధంగా ఉంది. మీరు పని చేయాలా, మీరు ప్రజల్లోకి వెళ్ళాలా, నాయకులుగా ఎదగాల, పార్టీని బలోపేతం చేయాలా, ప్రతి ఇంటి పైన బీజేపీ జెండా ఎగరాల, ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ బలమైన శక్తిగా ఎదగాల. ఇదే లక్ష్యంతో ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నాయకుడు కూడా బలంగా తీసుకోవాలని, చిత్తశుద్ధితో పనిచేయాలని. నేను తర్వాత చేస్తానండి, నెక్స్ట్ మంత్ చేస్తానండి సరిపోదు. రాబోయే పది రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ పది రోజుల్లో మీరు ఎన్ని సభ్యత్వాలు చేస్తారో దాన్ని బట్టి మీకు పార్టీలో హోదాలు, గౌరవాలు ఉంటాయని నేను మీ అందరికీ విన్నవించుకుంటూ, పది రోజులు కష్టపడండి, తర్వాతంతా కూడా అనుభవించండి. పది రోజులు రోడ్ల మీద, పది రోజులు ఇంటింటికి వెళ్ళండి. మీరు చేసే సభ్యత్వ నమోదు సంఖ్యను బట్టే మీకు పార్టీలో హోదాలు దానంతకు అవే వస్తాయి. భారతీయ జనతా పార్టీలో ఎవరు రికమెండేషన్ అక్కర్లా, భారతీయ జనతా పార్టీలో పైరవీలు అక్కర్లా, భారతీయ జనతా పార్టీలో ఎవరో చెప్పనక్కర్లా. నీ పనితనాన్ని పార్టీ వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటుంది. ప్రతి కార్యకర్త చేస్తున్న త్యాగాలని గుర్తుపెట్టుకుంటుంది. వాళ్ళకు అవకాశాలు ఇచ్చే బాధ్యత పార్టీ ద్వారా నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తూ, దయచేసి ఈ రోజు నుంచి ప్రజల్లోకి వెళ్ళి భారతీయ జనతా పార్టీ ప్రతిష్టను పెంచే ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేయాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.